Welcome to Neti Charitra News channel. Armoor municipal పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో భారీ వర్షాల దృష్ట్యా మాజీ మంత్రి, బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అధికారులు అలర్ట్గా ఉండాలని అన్నారు. ప్రజలు ఎవరు కూడా కూలిపోయే స్థితిలో ఉన్న ఇళ్లలో ఉండవద్దని కోరారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉన్నారని చెప్పారు. నిన్న కూడా గోదావరి ఒడ్డున చిక్కుకున్న వారిని రెస్క్యూ టీం రక్షించిందని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, రాష్ట్ర సహకార యూనియన్ లిమిటెడ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి, ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ అయ్యప్ప లావణ్య శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ అరిగెల నర్సారెడ్డి, గడుగు గంగాధర్, ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్, వివిధ ఉన్నత శాఖల అధికారులు, పోలీసులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది కావద్దని ఏదైతే ఇంజనీర్లు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఇక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది కావద్దని ఏదైతే ఇంజనీర్లు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ వ్యవస్థ కానీ అందరూ అలర్ట్గా ఉండి ఎక్కడ వాటర్ వస్తుందో, ఎక్కడైనా వేరే దగ్గర బ్రీచ్ కాకుండా పెద్ద ప్రాజెక్టులో ఎంత వదలాలి, వదలకుండా బ్యాక్ వాటర్తో కొన్ని విలేజెస్ కానీ చెరువులు కానీ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు 2 డేస్ క్రితమే అందరికీ అధికారులకు కానీ మినిస్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఆదేశం ఇచ్చడం జరిగింది. దాంట్లో భాగమే మన ఆదిలాబాద్ మన పక్క డిస్టికే శ్రీధర్ బాబు నిన్ననే ఆదిలాబాద్ పోయి నైట్ హాల్ట్ చేసుకొని కడెం ప్రాజెక్ట్ కూడా విజిట్ చేసి నిర్మల్లో కొద్దిగా వాటర్ వస్తున్నదంటే అక్కడ చూసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా శ్రీరామ్ సాగర్ వాటర్ బాగా తక్కువ ఉంటే మన పంటలకు ఇబ్బంది అవుతుందన్న ఆలోచనలు ఉన్న రోజుల్లో వర్షాలు పడి బాగా శ్రీరామ్ సాగర్ కెపాసిటీ ఫుల్ అయి కావటానికి కేవలం 7-8 టీఎంసీలే ఉన్నాయి. మనం వాటర్ని తగ్గిస్తున్నాము, అంత గ్యాప్ పెట్టుకుంటే బాగుంటుంది, లేకుంటే అక్కడ ఫ్లడ్లో వేరే ఏరియాలో ఎఫెక్ట్ అవుతుందన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అదేవిధంగా పవర్ ప్లాంట్స్ కూడా ఎప్పుడైతే మనకు వర్షాలు పడితే కోలు తీయటానికి ఇబ్బంది అవుతుంది, అవకాశం ఉన్న దగ్గర అన్ని పవర్ ప్లాంట్లు కూడా నడిపించాలని ఆదేశాలు ఇచ్చడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకు శ్రీరామ్ సాగర్లో నాలుగు పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా రన్నింగ్లో పెట్టారు. ఇవన్నీ పరిశీలించడానికి ఎక్కడైనా ఫ్లడ్ ఎక్కువ వదిలితే ఏమొస్తుంది? ఇప్పుడు కేవలం 3.5 లోపలనే వదులుతున్నాం. నమస్కరించి చెప్తా ఉన్నాను, ఏదైనా కూలిపోయిన ఇళ్ళలో ఉండకండి, అధికారులకు సహకరించండి, మేము వేరే దగ్గర పెట్టేస్తారు. అదేవిధంగా రేపు ఇమీడియట్గా మీకు 5 లక్షలు శాంక్షన్ చేసి ఇల్లు కట్టిస్తారు. అదేవిధంగా ఏదైనా బెనిఫిట్స్ ఉన్నా కానీ ఇస్తారు. కాబట్టి ఎక్కడ కూడా మొన్ననే మనం నిన్న సావెల్ కదా, ఒక స్వామి ఆశ్రమం హైట్ మీద ఉంది కానీ తడపాకల దగ్గర హైట్ మీద ఉంది కానీ ఆయన రానంటాడు. అయినా పోలీసు వాళ్ళు ఏసీపీ గారు పోయి తీసుకొచ్చి పక్కన పెట్టారు.
వాటర్ ఎప్పుడు
ఆయన పశువులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. పశువులకు కూడా రేపు అవసరమైతే కావాల్సిన గడ్డి కానీ అవన్నీ మనం అరేంజ్ చేద్దాం. ఇక్కడ ప్రాబ్లం లేదు. కాబట్టి ఇవన్నీ అన్నీ ప్రజలు కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ ఎవరైనా మనకు బాధలు వచ్చినప్పుడు మన బాధలని పరిష్కరించుకుంటే బాగుంటుందని ప్రజలకు రిక్వెస్ట్ చేస్తాను.
Thanks for watching. Like, share and subscribe.